పట్టాభిరామస్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా గరికపాటి నరసింహారావు గారి ప్రవచనం కళ్యాణదుర్గంలో స్థలం నేడు ఫిక్స్ అయింది. కళ్యాణదుర్గం కరణం చిక్కప్ప కాలేజీ గ్రౌండ్లో నేడు శ్రీ పట్టాభిరామస్వామి ఆలయ కమిటీ చైర్మన్ శ్రీ దేవినేని అవినాష్, ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో కరణం చిక్కప్ప కాలేజీ గ్రౌండ్ను వారు నేడు పరిశీలించారు. అంతేకాకుండా ఈరోజు ఉదయం శ్రీ పట్టాభిరామస్వామి ఆలయంలో ఆలయ కమిటీ అధ్యక్షులు అవినాష్ గారి ఆధ్వర్యంలో కూడా బ్రహ్మోత్సవాల గురించిన సమావేశాన్ని కూడా అక్కడ నిర్వహించారు. బ్రహ్మోత్సవాలను ఎంతో అంగరంగ వైభవంగా చేసేందుకు భక్తులు మరియు ప్రజలు ప్రతి ఒక్కరూ కూడా సహకరించాలని వారు ఈ సందర్భంగా ప్రజలకు మరియు భక్తులకు విజ్ఞప్తి చేశారు. గరికపాటి నరసింహారావు ప్రవచనాలు జరిగే స్థలం కరణం చిక్కప్ప కాలేజీ గ్రౌండ్ను కూడా నేడు దేవినేని అవినాష్ మరియు ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో వెళ్లి స్వయంగా గ్రౌండ్ను కూడా పరిశీలించారు. ప్రవచనాల సమయంలో అనేక మంది భక్తులు మరియు ప్రజలు పాల్గొంటారని, వారికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని కూడా ముందస్తు ఏర్పాట్లు చేయాలని ఆలయ కమిటీ అధ్యక్షులు దేవినేని అవినాష్ ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులకు సూచించారు. రెండు వేల ఇరవై ఆరు ఈ సంవత్సరం కూడా పట్టాభిరామస్వామి బ్రహ్మోత్సవాలు కళ్యాణదుర్గంలో ఎంతో అంగరంగ వైభవంగా జరగనున్నాయి.